చల్లగా చూస్తే ఇంకొన్నేళ్ళు ఇలాగే మీ అందరితో ముందుకు వెళ్తాను ఒక్కడనే వెళ్ళను మీ అందరితోనే మనందరం కలిసే వెళదాము ఆఖరుగా ఒక్క మాట చెప్పాలి మీకు ఇది జరిగితే తప్ప మరి మీ అందరికీ వార్టు ఏమొద్దు తెలియదేమో ప్రతిసారి ఒకటి ఎత్తుతాను ఈసారి రెండు ఏం పర్లేదు ఎవరెండి మాట్లాడుకున్నా బొమ్మ అద్దిరిపోయింది ఎవరెండి మాట్లాడుకున్నా బొమ్మ తిరిపోయింది పండగ చేసుకోండి నాలుగు రోజులు మాత్రమే ఒక చిన్న విజ్ఞప్తి సినిమా చూసినప్పుడు మీరందరూ చాలా కష్టపడి సినిమాని చేసాం సినిమాలో మీ అందరికీ తెలియని ట్విస్ట్లు చాలా ఉన్నాయి ఆ ట్విస్ట్ మాత్రం బయటికి పెట్టకండి దయచేసి అందరినీ ఒకటే మాట సి సినిమాలో సీక్రెట్ అనేది ఎంతో కాలం ఆగదు ఒక మార్నింగ్ షోతోనే అంత బయటకు వస్తుంది కానీ కుదిరినంతసేపు బయటికి పెట్టకండి మీరు మీరు కానివ్వండి మిగతా వాళ్ళు కానివ్వండి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను దయచేసి ఈ సినిమాని ఎంజాయ్ చేయండి డబుల్ కాలర్ ఎత్తాను కుమేద్దాం త్వరలోనే మళ్ళీ కలుద్దాం మరి వంశీ దయదలిస్తే సక్సెస్ మీట్ లో మళ్ళీ కలుద్దాం మనం వార్ టు సక్సెస్ మీట్ కి డాన్సులు అద్దరిపోయాయి ఫైట్లు అద్దరిపోయాయి మీకు కావాల్సినంత మసాలా ఉంటుంది ఎంజాయ్ చేయండి ఇది హిందీ చిత్రమే కాదు ఇది తెలుగు చిత్రం కూడా ఇంకొకసారి మీ అందరినీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గుర్తుపెట్టుకోండి ఇంట్లో మీ కుటుంబ సభ్యులు మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు దయచేసి అందరూ ఆనందంగా నెమ్మదిగా ఈ ఆనందాన్ని నెమ్మదిగా ఆస్వాదిస్తూ ఇంటికి వెళ్ళండి దయచేసి ర్యాష్గా డ్రైవ్ చేయడం కానీ ఆనందంలో తపటడుగులు వేయడం కానీ చేయకుండా దయచేసి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి వరుణదేవుడు కరుణించాడు వర్షం పడలేదు ఇంకా జాగ్రత్తగా వెళ్ళండి మీరందరూ థ్యాంక్ యూ సో మచ్ త్వరలోనే మీ అందరినీ కలుసుకుంటాను త్వరలోనే మనం ఫోటో సెషన్ కూడా చేసుకుందాం మనందరం ఇది నా మాట త్వరలోనే చేసుకుందాం కొంచెం పగడ్బందీగా ప్లాన్ చేసుకుని ఎందుకంటే అందరినీ కలవాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఆలస్యమైనా మీ అందరూ ఓపిక్ ఉండండి ప్రతి ఒక్కళ్ళకి ఫోటో ఇవ్వడం జరుగుతుంది జై ఎన్టీఆర్ జై హరికృష్ణ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి